Welcome to Pavan Statistics YouTube channel. So రీసెంట్గా మనకి నిన్నటి నుంచి ఒక జీవో ఒకటి సర్క్యులేట్ అవుతుంది వాట్సాప్లోను లేకపోతే వేరియస్ సోషల్ మీడియాలో ఒక జీవో సర్క్యులేట్ అవుతుంది. ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ASO assistant statistical officers planning డిపార్ట్మెంట్లో ఒక 277 పైచిలుకు వేకెన్సీస్ అన్నింటిని కూడా ఆల్రెడీ సర్వీస్లో ఉన్న డిజిటల్ అసిస్టెంట్స్ ఎవరైతే సర్ప్లస్ ఉంటారో వీళ్ళందరినీ ASO కింద ప్రమోట్ చేయడానికి కొన్ని ప్రపోజల్స్ వచ్చినట్టుగా, అలాగే ఆ ప్రపోజల్స్లో ఉండే ప్లస్లు మైనస్లు ఇవన్నీ స్టడీ చేయమని చెప్పి ఒక కమిటీని వేయడం జరిగింది. సో ఆ కమిటీలో మెంబర్స్ అందరూ స్టడీ చేసిన తర్వాత వాళ్ళకి ఏ క్వాలిఫికేషన్ మీద వీళ్ళని ASO కింద ప్రమోట్ చేయాలి, ఓకే, సో వాటికి సంబంధించిన కండిషన్స్, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా స్టడీ చేయమని చెప్పి ఒక కమిటీ వేయమన్నట్టుగా ఒక జీవో ఒకటి సర్క్యులేట్ అవుతుంది. సో దీనికి సంబంధించి చాలా మంది స్టూడెంట్స్ నాకు నిన్నటి నుంచి కంటిన్యూస్ గా ఫోన్లు కానీ మెసేజ్లు కానీ చేస్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చేస్తుంది యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ నేను ఆల్రెడీ మీకు ఇచ్చాను, STATISTICS విద్యార్థులకి అన్యాయం జరగబోతోందా, ఓకేనా. సో బట్ ఆ జీవో చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇది అన్యాయం జరగబోతోంది. సో STATISTICS చదివిన స్టూడెంట్స్ కి కంపల్సరీగా ఇది అన్యాయం జరుగుతుంది. ఎందుకు అంటే కనుక నేను ప్రభుత్వం యొక్క విధానాలకు కానీ లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన జీవోలకు కానీ యాంటీగా వెళ్ళడం అనేది నా ఉద్దేశం కాదు. బట్ ఎప్పుడైతే మీరు స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టులకి ఈ డిజిటల్ అసిస్టెంట్స్ ద్వారా ఓకే మీకు వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంది, ఒక ప్రాజెక్ట్ పర్పస్ లో వీళ్ళని ఇలా కన్వర్ట్ చేస్తున్నామని చెప్పి కూడా జీవోలో ఇవ్వడం జరిగింది. సో అలాంటి ప్రెషర్ మీ మీద ఉన్నప్పుడు దీన్ని ఒక రేషియోలో తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది అని చెప్పి నా మనవి ఇది. సో చాలా మంది స్టూడెంట్స్ దీనివల్ల ఎంతో మంది విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా STATISTICS చదివిన స్టూడెంట్స్ గత 3 ఏళ్ల నుంచి కూడా దీనికోసం రిక్రూట్మెంట్ ఎప్పటికైనా ASO notification వస్తుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే ఒకసారి APPSC ASO notifications కనుక చూసుకుంటే 2017లో రిక్రూట్మెంట్ జరిగింది. అలాగే 2019లో కూడా రిక్రూట్మెంట్ జరిగింది. 78 కరెక్ట్గా ఎగ్జాక్ట్ గా 78 are 79 పోస్టులు అనేవి నోటిఫికేషన్ వేయడం జరిగింది. ఈ 78 పోస్టుల్లో 29 పోస్టులు ఫిల్ అవ్వలేదు. సో క్యారీ ఫార్వర్డ్ కింద ఒక గవర్నమెంట్ మారిన తర్వాత క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్ వేయడం కూడా జరిగింది 2021లో. ఈ 29 పోస్టుల్లో కూడా 24 పోస్టులు ఫిల్ చేశారు. ఇంకొక 5 పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు. దానికి ఏప్రిల్ 29న ఎగ్జామ్ డేట్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది APPSC వాళ్ళు. అంటే 2019 తర్వాత మళ్ళీ ASO notification అనేది పడలేదు. 2019లో ఉన్న 78 పోస్టుల్లో ఏవైతే ఫిల్ అవ్వకుండా ఉన్నాయో ఆ పోస్టులు మాత్రమే క్యారీ ఫార్వర్డ్ చేశారు తప్ప ఒక ఫ్రెష్ నోటిఫికేషన్ అంటూ పడలేదు. అంటే 2019 నుంచి కూడా ఎంతో మంది STATISTICS గ్రాడ్యుయేట్స్ బయటకు వచ్చారు. అలా కాకుండా 2019లోను, 2021లోను, 2022లోను, అలాగే ఇప్పుడు 5 పోస్టులకి కూడా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ పోస్టులు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ మళ్ళీ ASO notification వస్తుంది, సో ఏజ్ బార్ అవ్వకముందే ASOగా ప్రిపేర్ అవ్వాలి, ASOగా సాధించాలి అని చాలా మంది ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు. ASO పోస్ట్ కి నోటిఫికేషన్ లో ఇచ్చే ఎలిజిబిలిటీ ఏమి ఇస్తారంటే కనుక degree statistics as one of the subject అని ఇస్తారు. ఒకటి మెయిన్ సబ్జెక్ట్ ఉంటుంది, బీఎస్సీ STATISTICS వాళ్ళు, బిఏ STATISTICS వాళ్ళు ఉంటారు. ఇది కాకుండా బీకామ్ వాళ్ళు కానీ ఈవెన్ బీటెక్ వాళ్ళు కూడా ఒక STATISTICS ఒక పేపర్ ఉంటుంది కాబట్టి వాళ్ళను కూడా ఒక పోస్ట్ 2022లో ఫిల్ చేయడం జరిగింది. అంటే STATISTICS ఎలిజిబిలిటీ ఉన్న స్టూడెంట్స్ కనుక మీరు చూసుకుంటే చాలా మంది ఉంటారు. మరి డిజిటల్ అసిస్టెంట్స్ పోస్ట్ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి? ఈ క్వాలిఫికేషన్ మళ్ళీ స్టాటిస్టికల్ ఆఫీసర్ క్వాలిఫికేషన్ ఎలా సూట్ అవుతుంది? ఒకవేళ సూట్ అవ్వకపోయినా వాళ్ళకి ట్రైనింగ్ మేడ్ లో ఏదో ట్రైనింగ్ ఇచ్చేసి స్టాటిస్టికల్ ఆఫీసర్స్ కింద కన్వర్ట్ చేసేసి మీ వర్క్, మీ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అవుతుంది అనుకుంటే ఓకే, ఇదంతా గవర్నమెంట్ ఇష్యూస్, వీటి గురించి నేను మాట్లాడదలుచుకోవాలి. బట్ నేను అడుగుతున్న నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మరి STATISTICS చదివిన స్టూడెంట్స్, ASO notification prepare అవుతున్న ఎంతో మంది వేలాది మంది స్టూడెంట్స్ యొక్క పరిస్థితి ఏంటి ఇప్పుడు? వీళ్ళందరికీ ఇప్పుడు జనరల్ గా ఈ STATISTICS చదివే స్టూడెంట్స్ కి స్టేట్ లెవెల్లో ఒక ప్లానింగ్ డిపార్ట్మెంట్ లో తప్ప స్టాటిస్టికల్ ఆఫీసర్ అనే ఒక పోస్ట్ తప్ప ఇంకా వేరే ఆపర్చునిటీస్ ఏమీ లేవు. మీరు ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ లో వెళ్ళాలి కొంతమంది, అది జేఎస్ఓ రాసుకోవాలి, దానికి టైర్ 1 టైర్ 2 చాలా ప్రాసెస్ ఉంటుంది. ఎంతో మంది ఎంతో కష్టపడితే కన్నా పోస్టులు రావు. ఓన్లీ APPSC లో ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఫిల్ అవుతున్న అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్ట్ తప్ప STATISTICS చదివిన గ్రాడ్యుయేట్స్ కి వేరే ఆపర్చునిటీ అనేది లేదు. మరి ఇలాంటి ఆపర్చునిటీ లేనప్పుడు, ఇన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నప్పుడు మీరు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కూడా చేయకుండా ఆల్రెడీ ఎంప్లాయ్ అయ్యి ఉండి, ఆల్రెడీ సర్వీస్ అయిన వాళ్ళు, ఆల్రెడీ జీతాలు తీసుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరినీ తీసుకెళ్లి ప్రమోట్ చేసేస్తామంటే మరి STATISTICS COURSE ఎందుకు? ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని విశ్వవిద్యాలయాల్లో STATISTICS కోర్స్ ని కంప్లీటెడ్ గా క్యాన్సిల్ చేసేసండి. ఏ యూనివర్సిటీలోనూ కూడా STATISTICS COURSE వద్దు. ఇప్పుడు ఒక బిఎస్సి చదివి ఒక బిఈడి చేసిన ఒక క్యాండిడేట్ ఉంటాడు, వాడు సమ్ సెక్రటరియట్ డిపార్ట్మెంట్ లోనే ఎక్కడో పనిచేస్తాడు. మాకు డిఎస్సి కావాలి, డిఎస్సిలో చాలా మంది టీచర్స్ పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి నువ్వు ఆల్రెడీ బీఈడి చదివావు కాబట్టి నేను ప్రమోట్ చేసేస్తాను టీచర్ కింద, నువ్వు ఆ పోస్ట్ కి నీకు ఎలాగో వర్క్ లేదు, నువ్వు వచ్చేసాయి టీచర్ పోస్టులకు వెళ్ళిపో అంటే ఇంకా డిఎస్సీలు ఎందుకు? మెగా డిఎస్సి ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. జాబ్ క్యాలెండర్ ఎందుకు? ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ లో అకౌంటెంట్స్ ఉన్నాయి, ఇప్పుడు ఈ డిజిటల్ అసిస్టెంట్స్ లో అకౌంటెంట్స్ లేరా? మరి వాళ్ళని కూడా అకౌంటెంట్స్ కింద కన్వర్ట్ చేసేయండి. అంటే అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్ట్ కి సంబంధించిన STATISTICS అభ్యర్థులు ఎవరు లేరు, చాలా తక్కువ మంది ఉంటారు, వీళ్ళు ఏం చేసినా ఏం మాట్లాడరు అని చెప్పి అనుకుంటున్నారేమో. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని మేము ఒప్పుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా దీన్ని అడ్డుకుని తీరుతాము. ఎవరైతే STATISTICS చదువుతున్న స్టూడెంట్స్ ఉన్నారో, ఎవరైతే ASO notification prepare అవుతున్న అభ్యర్థులు ఉన్నారో, ప్లీజ్ మీరు అందరూ మేల్కొనండి. వాళ్ళకి పోస్టులు ప్రమోట్ చేయడం అనేది అది గవర్నమెంట్ యొక్క కానీ అసలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది మొత్తం క్యాన్సిల్ చేసేసి కంప్లీటెడ్ గా వేలాది మంది ఉన్నారు డిజిటల్ అసిస్టెంట్స్, వాళ్ళందరినీ తీసుకెళ్లి ఇలాంటి పోస్టుల్లో ఫిల్ చేసేస్తే మరి STATISTICS చదివిన స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి? వీళ్ళందరూ ఏమైపోవాలి? మరి న్యాయం జరగాలంటే, సామాజిక న్యాయం జరగాలంటే ఇలాగే జరుగుతుందా? మీరు 100% డిజిటల్ అసిస్టెంట్స్ ని స్టాటిస్టికల్ ఆఫీసర్స్ కింద కన్వర్ట్ చేయడం కరెక్ట్ కాదు. నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, నేను గవర్నమెంట్ పాలసీస్ కానీ లేకపోతే గవర్నమెంట్ కి ఆపోజిట్ గా ఒక వీడియో చేసి ఒక ఇష్యూ చేద్దామనే ఉద్దేశంతో నేను వీడియో చేయట్లేదు, ఇది ఒక ఆవేదనతో చేస్తున్నాను. సో కంపల్సరీగా స్టూడెంట్స్ యొక్క మౌత్ టాక్ తో నేను మాట్లాడుతున్నాను, స్టూడెంట్స్ అందరికీ రిప్రజెంటేటివ్ గా నేను మాట్లాడుతున్నాను. సార్ మా పరిస్థితి ఏంటి, ఇప్పుడు మేము ఏం చేయాలి? నోటిఫికేషన్ అనేది రాకపోతే ఫ్యూచర్ లో ఇదే గ్రీన్ ఛానల్ కింద ఓపెన్ అయిపోతే ఈ డిజిటల్ అసిస్టెంట్స్ ని లేకపోతే వేరే సమ్ ఎక్స్ పోస్టులు అన్నింటినీ ASO కింద మార్చేస్తే మరి STATISTICS చదివిన స్టూడెంట్స్ ఏమైపోవాలి? ఎంతమంది డేటా సైన్స్ కింద వెళ్ళి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కింద మారుతారు? అందరికీ డేటా సైన్స్ వైపు వెళ్ళాలని రూల్ అయినా ఉందా? గవర్నమెంట్ సర్వీస్ లోకి రావాలనుకున్న వాళ్ళకి ఇంకా ఏ ఆపర్చునిటీస్ ఉన్నాయి STATISTICS వాళ్ళకి? వేరే స్టేట్స్ లో every year statistics related examination జరుగుతుంటే మన ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణ గవర్నమెంట్ లో కానీ సర్వీస్ కమిషన్ లో స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టులు పడాలంటే 7-8 సంవత్సరాలు పడుతుంది ఒక నోటిఫికేషన్. 2019లో పడిన నోటిఫికేషన్ కి ఇప్పటి వరకు దిక్కులేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్పి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న ఈ విద్యార్థులందరూ కడుపు కొట్టి ఆల్రెడీ కడుపు నిండా తింటున్న డిజిటల్ అసిస్టెంట్ ని తీసుకెళ్లి మీరు ఇందులో కూర్చోబెడతానంటే కూర్చోబెట్టండి, నేను యాక్సెప్ట్ చేస్తాను, 100% యాక్సెప్ట్ చేస్తాం, కూర్చోబెట్టండి. ఎంతవరకు పర్సంటేజ్ ఉంటుందంటే ఒక 30% లేదా ఒక 50%, 277 వేకెన్సీస్ అని చెప్పి ఇచ్చారు నిన్న జీవోలో. నేను ఒక హయ్యర్ ఆఫీషియల్ తో మాట్లాడాను ఈ రోజు. నేను ఆయనతో మాట్లాడినప్పుడు ఈవెన్ ఆయన కూడా దీనికి అగెనిస్ట్ గా ఉన్నారు. అందరినీ ట్రాన్స్ఫర్ చేయడం అనేది కరెక్ట్ కాదు, ప్రమోట్ చేయడం అనేది కంపల్సరీగా STATISTICS స్టూడెంట్స్ కూడా ఇందులోకి రావాలి, వాళ్ళు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరగాలి. అందుకే చెప్తున్నాను, డిజిటల్ అసిస్టెంట్స్ ప్రమోట్ చేయండి, మేము దానికి వ్యతిరేకం కాదు. మీరు తీసుకున్న విధానానికి కానీ మీరు ఇచ్చిన జీవో కానీ నేను ఆపోజిట్ చేయట్లేదు. నేను చెప్తున్న నా రిక్వెస్ట్ ఏంటంటే, స్టూడెంట్స్ రిక్వెస్ట్ చేయాల్సింది కూడా ఏంటంటే, మీరు డైరెక్ట్ రిక్రూట్మెంట్ లో కూడా కొన్ని పోస్టులు ఫిల్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ 300 పోస్టులు ఉన్నాయి, 150 పోస్టులు ప్రమోట్ చేయండి డిజిటల్ అసిస్టెంట్స్ కింద, ఇంకొక 150 పోస్టులకు రిక్రూట్మెంట్ చేయండి. వరస్ట్ కేసులో కనీసం 100 పోస్టులు మినిమం మీరు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసి 200 పోస్టులు వాళ్ళకి ఇచ్చేసేయండి. మీకు వర్క్ ఆగకుండా అవుతుంది. ఇటు STATISTICS చదివిన స్టూడెంట్స్ ఎంతో కాలం నుంచి నిరుద్యోగులు ఎంతో మంది ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ లో ఉంటున్న స్టూడెంట్సే కదా వీళ్ళు కూడా. మరి వీళ్ళకి జరుగుతున్న అన్యాయం గురించి ఎవరైనా మాట్లాడాలంటే ఎవరు మాట్లాడాలి? ఈ వీడియో చేస్తున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్ అందరి యొక్క రిప్రజెంటేటివ్ గా నేను మాట్లాడుతున్నాను. రేపు వచ్చే సోమవారం ఖచ్చితంగా మేము అందరి అఫీషియల్స్ ని, ఆ కమిటీలో ఉన్న మెంబర్స్ అందరినీ కలవడానికి మేము ప్రయత్నిస్తాము. మీరు ఎవరైతే STATISTICS అభ్యర్థులు ఉన్నారో, ASO prepare అవుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇది మీ యొక్క ప్రాబ్లము. మీకు ఫ్యూచర్ లో అన్యాయం జరగబోతోంది. రేపు పొద్దున్న స్టేట్ గవర్నమెంట్ లో మీకు స్టాటిస్టికల్ ఆఫీసర్ అనే పోస్ట్ ఎప్పటికీ రాదు. ఇదే విధంగా కనుక వేరే వేరే డిపార్ట్మెంట్ లో వాళ్ళందరినీ ఈ పోస్ట్ లోకి తీసుకొచ్చేస్తే మరి ఈ పోస్ట్ ఒక్కదాన్ని నమ్ముకున్న పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరి పరిస్థితి ఏంటి? కాబట్టి ఖచ్చితంగా దీన్ని మనం అపోజ్ చేయాల్సిన అవసరం ఉంది. మనం ఎక్కడ కూడా గవర్నమెంట్ పాలసీస్కి ఎగ్నెస్ట్ గా వెళ్ళొద్దు. మన యొక్క ఆవేదన ఏంటి, మన యొక్క అబ్జెక్షన్స్ ఏంటి అనేది చెప్దాము. ఖచ్చితంగా మండే మీరు అందరూ కంపల్సరిగా మీట్ అవ్వండి. నేను డిస్క్రిప్షన్ లో ఒక వాట్సాప్ లింక్ ఇస్తున్నాను, ఆ వాట్సాప్ లింక్ లో మీరు జాయిన్ అవ్వండి. ఎవరెవరు వచ్చే సోమవారం మీరు వెళ్ళడానికి విల్లింగ్ గా ఉన్నారు, ఖచ్చితంగా నన్ను పర్సనల్ గా కాంటాక్ట్ చేయండి. నా నంబర్ కూడా మీకు నేను డిస్ప్లే చేస్తున్నాను. సో ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ చేయండి. కలిసి కంపల్సరిగా మనం రిప్రజెంటేటివ్నెస్ ఇద్దాము, ఒక రిప్రజెంటేటివ్ లెటర్ ఇద్దాము, మన రిక్వెస్ట్ ఏంటనేది వాళ్ళకి చెప్దాము.
సార్ ఇట్లా చేస్తే కరెక్ట్ కాదు, మాకు కూడా అబ్జెక్షన్స్ ఉన్నాయి, మేము ఎప్పటి నుంచి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నాము, 2019 నుంచి 6 ఏళ్ళ నుంచి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నాము. కాబట్టి మొత్తం పోస్టులన్నీ మీరు డైరెక్ట్ గా ప్రమోట్ చేయకుండా ఒక రేషియో తీసుకుని 100 పోస్టులు ఇవ్వండి డైరెక్ట్ రిక్రూట్మెంట్ గా, రిమైనింగ్ పోస్టులన్నీ కూడా మీరు ప్రమోట్ చేయండి. ఇది ఎవరైతే మీరు ఏకీభవిస్తారో, ఎవరైతే స్టూడెంట్స్ ఖచ్చితంగా సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా మనం రిప్రజెంటేటివ్నెస్ ఇద్దాము. మనం ఏమి ధర్నాలు చేయక్కర్లేదు, ఏమి స్ట్రైక్స్ చేయక్కర్లేదు, మన బాధ ఏంటో మనం చెప్పుకుందాం. సర్వీస్ కమిషన్ ఆఫీస్కి వెళ్ళి Directorate of Economics and Statistics వాళ్ళని కూడా కలుద్దాం. సో మా పరిస్థితి ఏంటి, మాకు ఫ్యూచర్ లో ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు, మరి ఈ పోస్టులన్నీ కూడా వేరే వేరే డిపార్ట్మెంట్ లో తీసేసుకుంటాము, ఇంకా మీరు వేరే జాబ్లు చదువుకోండి అంటే ఇక్కడ నుంచి కనీసం నెక్స్ట్ స్టూడెంట్స్ అయినా సరే STATISTICS చదవకుండా వేరే కోర్స్ ఏదైనా తీసుకుంటారు. ఒక స్టూడెంట్ డిగ్రీలో STATISTICS చదివేటప్పుడు ఖచ్చితంగా చూసుకుంటాడు ఏ ఆపర్చునిటీస్ వస్తాయి. నేను డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత STATISTICS, నా దగ్గర ఎంతో మంది స్టూడెంట్స్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళు, సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు నా వీడియోస్ యూట్యూబ్ లో చూసి సార్ నేను STATISTICS చదువుతున్నాను, ఫ్యూచర్ లో నాకు ఎలాంటి జాబ్స్ వస్తాయని చెప్తే నేను స్టేట్ వైజ్ అయితే మీకు అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ నోటిఫికేషన్ పడుతూ ఉంటుందమ్మా, అది మీరు ప్రిపేర్ అవ్వండి. సెంట్రల్ అయితే జేఎస్ఓ పడుతుందని చెప్తున్నాను. ఇప్పుడు నేను ఏం చెప్పాలి వాళ్ళకి, రేపు పొద్దున్న ఫ్యూచర్ లో వాళ్ళకి ఎలాంటి జాబ్లు వస్తాయి స్టేట్ గవర్నమెంట్ లో? సో మాకు కూడా న్యాయం చేయాలి. ఇప్పుడు ASO నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మీరందరూ రండి, ఖచ్చితంగా మనం వెళ్ళి రిప్రజెంటేటివ్ ఇద్దాము, ఒక లెటర్ మనం సబ్మిట్ చేద్దాము. ఇప్పుడు ఎవరైతే ఆ జీవోలో కమిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం కూడా కలుద్దాము. ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఆల్రెడీ శాలరీస్ తీసుకుని వాళ్ళే 2 ఇయర్స్ నుంచి ఫైట్ చేసి జీవో తీసుకొచ్చారు. మనకి ఏ ఉద్యోగం లేదు, భవిష్యత్తులో ఉద్యోగం వస్తుందో రాదో తెలియదు. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు రేపొద్దున వాళ్ళకు ఒక గ్రీన్ ఛానల్ ఫామ్ అయిపోయి ఇంకా ప్రతిసారి ఏఎస్ఓలు అవసరమైనప్పుడల్లా ఇప్పుడు 2027లో భారీ రిక్రూట్మెంట్ ఉంటుంది యాక్చువల్ గా అని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఆ ఇయర్ లో చాలా మంది రిటైర్మెంట్ అయిపోతున్నారని చెప్పి. మరి రిటైర్మెంట్ అయినప్పుడు ఇంకా ఫ్యూచర్ లో గవర్నమెంట్ కి వచ్చే థాట్ ఏమొస్తుంది? ఫస్ట్ రిటైర్మెంట్ అయిపోయా, వేకెన్సీస్ ఫిల్ అవ్వాలా, రైట్, డిజిటల్ అసిస్టెంట్స్ తీసుకోండి. మరి ఇంకా STATISTICS గ్రాడ్యుయేట్స్ పరిస్థితి ఏంటి? STATISTICS చదివిన స్టూడెంట్స్ మీరందరూ మేల్కొనండి. మనం ఎక్కడ కూడా గవర్నమెంట్ ఆపోజిట్ గా వెళ్ళొద్దు, మనం గవర్నమెంట్ కి వెళ్ళి పోస్ట్ పెట్టుకుందాము, సార్ మాకు కూడా న్యాయం చేయండి, వాళ్ళని ప్రమోట్ చేస్తే చేయండి, బట్ కొన్ని పోస్టులైనా సరే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఒక రేషియో తీసుకుని ప్రమోట్ చేయండి. అండ్ ఇంకొక ముఖ్య ఉద్దేశం చెప్తున్నాను, ఎవరైతే ASO ప్రిపేర్ అవుతున్నారో మీరేమీ బాధపడాల్సిన అవసరం లేదు, ఎక్కడ కూడా ఇది ఫైనల్ అవ్వలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది కమిటీ మెంబర్స్ ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలా లేకపోతే మొత్తం అందరినీ ప్రమోట్ చేయాలా, డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తే ఎంత రేషియో తీసుకోవాలనే ఉద్దేశంలో ఉన్నారని కూడా నాకు తెలిసింది. సో ఇదే కరెక్ట్ టైము. ఈ టైంలో కనుక మన దగ్గర నుంచి కూడా అబ్జెక్షన్స్ వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఇచ్చిన తర్వాత వాళ్ళ అబ్జెక్షన్స్ ఏంటి, వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు నిర్ణయం అనేది తర్వాత ఆలోచిద్దాం. ఫస్ట్ అయితే మనం అడగాల్సింది అయితే అడగాలి కదా, అడగందా అమ్మాయిని అన్నం పెట్టరు అన్నారు. కాబట్టి ముందు మనం అడగాల్సింది అడుగుదాం.
ఎలా చేయాలి, ఇది ఎందుకు, ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ లో పోస్టులు కూడా తీయండి అని చెప్పి మనం రిక్వెస్ట్ పెడదాం. ఎక్కడ కూడా గవర్నమెంట్ మనం అపోజ్ చేయాల్సిన అవసరం లేదు, అపోజ్ చేయట్లేదు కూడా. ఈవెన్ ఈ వీడియో కూడా గవర్నమెంట్ కి ఆపోజిట్ గా లేదా డిజిటల్ అసిస్టెంట్స్ కి ఆపోజిట్ గా వెళ్ళాలనే ఉద్దేశంతో కాదు. కనీసం అర్థం చేసుకోండి, STATISTICS చదివిన స్టూడెంట్స్ కి అన్యాయం జరిగిపోతుంది. ఓకే, సో కాబట్టి ప్లీజ్ మీరు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా జాయిన్ అవ్వండి. కంపల్సరీగా వెళ్ళి మన అబ్జెక్షన్స్ ఏంటి, మన రిక్వెస్ట్ ఏంటి అనేది గవర్నమెంట్ కి మనం వినిపిద్దాం. సో దాన్ని బట్టి వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. కంపల్సరీగా ఈ వచ్చే మండే, ఈ రోజు 1వ తారీఖు, 2, 3వ తారీఖున మనం ఫిబ్రవరి 3వ తారీఖున విజయవాడ ముందు APPSC సెక్రటరియట్ దగ్గరికి వెళ్దాము, సెక్రటరీ గారిని కలుద్దాము. తర్వాత Directorate Economics and Statistics director గారిని కూడా కలుద్దాము. ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో కమిటీ మెంబర్స్ అందరినీ కలవడానికి మనం ట్రై చేద్దాము. వాళ్ళకి రిక్వెస్ట్ లెటర్ మనం ఇద్దాము, రిప్రజెంటేటివ్ ఇద్దాము. మన యొక్క రిక్వెస్ట్ ఏంటి అనేది వాళ్ళకి వినిపించుకుందాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. లేదంటే ఫ్యూచర్ లో ఇంకా ASO notification అనే దాని మీద మీరు ఆశలు వదిలేసుకోండి. నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తున్నాను, వాట్సాప్ లింక్, ఆ లింక్ లో జాయిన్ అవ్వండి. Thank you very much.